Welcome to A one T V Telugu News. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం ఎల్లంరాజుపల్లి గ్రామానికి చెందిన కుమారి అనే మహిళ పూరిలు భారీ వర్షం కారణంగా కుప్పకూలిపోయింది. ఈ విషయం ప్రభుత్వ విప్ గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ కు తెలిసిన వెంటనే కలెక్టర్ సుమిత్ కుమార్ తెలియజేసి కుమారి కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకోవాలని తెలిపారు. అలాగే యాభై వేల రూపాయల చెక్కును అందించారు. కుమారికి త్వరలో ఎన్టీఆర్ గృహకల్పన కింద ఇల్లు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే డాక్టర్ థామస్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ యుగంధర్, గంగాధర్ నెల్లూరు మండల పార్టీ అధ్యక్షుడు స్వామిదాస్, పెనుమూరు మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణమనాయుడు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కుమారి. జోరుగా వాన వచ్చింది, మా ఇల్లు పడిపోయింది. ఎలమ రాసిపిల్లి మా ఊరు.
కుమారి గారు నాకు ముందుగా ముందుగా ఇంటిమేట్ చేశారు. వాళ్ళ ఇల్లు ఆ రోజు రాత్రి వర్షం పడిన రాత్రి కూలిపోయిందని పొద్దున్న ఇంటిమేట్ చేయగానే నేను ఎమ్మెల్యే గారికి ఇంటిమేట్ చేశాను. ఇమీడియట్ సార్ స్పందించి కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళి దృష్టికి తీసుకెళ్లారు. నన్ను తీసుకొని కలెక్టర్ దగ్గర గారికి తీసుకెళ్ళమని చెప్పారు. తీసుకెళ్ళి సార్ మాట్లాడి వెంటనే యాభై వేలు ఆమెకు మంజూరు చేయించారు. మంజూరు చేసిన తక్షణ రెండు రోజుల్లో చెక్కు ఆమె చేతికి ఇవ్వడానికి ఈరోజు ఎమ్మెల్యే సారే స్వయంగా వచ్చి చెక్ ఇవ్వడం జరిగింది. దానికి మా పంచాయతీ తరపున, గ్రామ యనమరాజుపల్లి గ్రామం తరపున అందరికీ ఎమ్మెల్యే సార్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Jaggampeta నియోజకవర్గం.